నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పేద ప్రజలకు సంక్షేమ పథకాలు త్వరితగతిన అందించడమే నా ధ్యేయమని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. శుక్రవారం నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని బృందావన్ గార్డెన్లో భైంసా పట్టణ మండలానికి చెందిన నూట యాభై తొమ్మిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన సందర్భంగా ఆయన మాట్లాడారు. గత ప్రభుత్వాల హయాంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు రావాలంటే సంవత్సరాల తరబడి సమయం పట్టేదని, ప్రస్తుతం పద్దెనిమిది నెలల కాలంలో ఐదు సార్లు చెక్కుల పంపిణీ చేశామన్నారు.
ప్రభుత్వం నియమించిన ఆత్మ చైర్మన్ కాకా వివేక్ గారు, అదేవిధంగా మాజీ market A M C market committee chairman Anandarao Patel గారు, టీఆర్సీ డిస్ట్రిక్ట్ రివ్యూ మీటింగ్ జరిగింది. అందులో స్పష్టంగా చెప్పినాము, గత ప్రతి సంవత్సరంలో ఉన్న నాయకులు ఉన్న టిఆర్ఎస్ ప్రభుత్వం, టిఆర్ఎస్ ముఖ్యమంత్రి మా ముధోల్ నియోజకవర్గంకు ఎటువంటి అభివృద్ధి చేయలేదు. దయచేసి మీరు ఏదైతే రాజశేఖర్ రెడ్డి చేసిన శీల పథకాలు అది కూడా పూర్తిగా చేయండి, మా నియోజకవర్గంకు సస్యశ్యామలం చేయండి అని ఏదైతే చెప్తున్నానో ఖచ్చితంగా నా నియోజకవర్గం కోసం ఏ పార్టీ కూడా కానీ ఎక్కడ కూడా ఏ పార్టీ ఉండని మీకోసం, మా నియోజకవర్గ ప్రజల కోసం సదా నేను కొట్లాడుతా పోతాను. ఖచ్చితంగా ఏదైతే ఇట్లా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్లు ఇస్తున్నానో అదేవిధంగా ప్రతి ఒక్క మాటకు ఇలా సీఎం రిలీఫ్ మూడు వేల చెక్లు ఇచ్చిన ఘనత నా ముధోల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అని గర్వంగా చెప్పొచ్చు. నేను ఏ పని కూడా కానీ ఖచ్చితంగా చేస్తాను. దయచేసి దీనికి అపార్థం చేసుకోకుండా చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ. మండల్ కలిసి నూట యాభై తొమ్మిది చెక్లు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. కేవలం మే అండ్ జూన్లో ఏదైతే పెండింగ్ జరిగినాయి మన దగ్గర, ఆ పెండింగ్ ఉన్న పెండింగ్ ఉన్న రెండు రెండు వందల అరవై చెక్లే పెండింగ్ ఉన్నాయి. దానికన్నా ముందు ఏదన్నా కంప్లైంట్ ఉంటేనే పెండింగ్ ఉన్నాయి, కానీ దాదాపు నైంటీ పర్సెంట్ చెక్లు ఏప్రిల్ వరకు పెండింగ్ అయిన ఆడిపడుచులకు అందరికీ చెక్లు వేయడం జరుగుతుంది. ఈ చెక్ల పంపిణీ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పాత గవర్నమెంట్లో సంవత్సరం సంవత్సరం నర చెక్లు రావట్టిందే. కానీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీని మీద మంచి శ్రద్ధ పెట్టుకొని చెక్లు తొందరగా తొందరగా అయ్యేటానికి నా పార్టీ తరఫున, నా ముధోల్ నియోజకవర్గ తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు మా కార్యకర్తలు మాట్లాడుతున్నారు, సార్ మాకు తులం బంగారీ అయ్యలేదు, హామీలు పూర్తిగా కాలేదు, దానికి క్రిటిసైజ్ లేదు. నేను కాంగ్రెస్ కార్యకర్తలకు పదాధికారులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ మీకు క్రిటిసైజ్ చేస్తున్నా కాదు, మీకు ఒకటే గుర్తింపు చేస్తున్నాము. మీరు ఇచ్చిన హామీలు ఏదైతే హామీలు ఇచ్చారో అది మర్చిపోకుండ్రి. నర ఒకటి పద్దెనిమిది నెలలు అయింది, కేవలం మూడు సంవత్సరాలే మిగిలింది. మీరు ఈ హామీలు తొందరగా కంప్లీట్ చేయండి అని మీకు యాద చేస్తున్నాము, మర్చిపోకుండా అని. కానీ మీరు దానికి అపార్థం చేసుకుని మాట్లాడితే అంటే పబ్లిక్ చెడ్డ పేరు పోతుంది. దయచేసి నేను కూడా ప్రభుత్వంలో ఉన్నా, ప్రతి అసెంబ్లీలో ఎప్పుడు కూడా కానీ మీరు ఇచ్చిన హామీలు పూర్తి చేయాలని చెప్పడం జరుగుతుంది. ప్రతి అసెంబ్లీ ప్రాంగణంలో నా భారతీయ జనతా పార్టీ కార్యకర్త మన ప్రతినిధులు అనుకోండి, టిఆర్ఎస్ ప్రతినిధులు అనుకోండి, ఎవరన్నా అదే మాట్లాడతారు, సార్ మనం హామీలు ఇచ్చిన పూర్తిగా చేయాలా, తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం గురించి హామీలు ఇచ్చిండ్రు పూర్తిగా చేయాలని ఎప్పుడెప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు కానీ అపోజిషన్ లీడర్లు మాట్లాడతారు, కానీ అది చాలా తప్పు. నరేంద్ర మోదీ గారి టూ టూ థౌజండ్ ఫోర్టీన్లో భారత్ భారతీయ ప్రధానమంత్రి అయ్యారు. ఆయన ఒకటే నినాదం ఉన్నది, ఏ హామీలు కూడా ఇయ్యలే, ఫోర్టీన్లో ఇయ్యలే, ఎయిటీన్ నైన్టీన్లో ఇయ్యలే, ట్వంటీ త్రీలో కూడా ఇయ్యలే. హామీలే ఒకటే, సబ్కా సాత్ సబ్కా వికాస్ వికసిత భారత్. ఆ వికసిత భారత్ ఉన్న భారతదేశంకు నాలుగో స్థానంలో తెచ్చిన ఘనత ఇలా నరేంద్ర మోదీ మన భారతదేశంలోనే గర్వంగా చెప్పొచ్చు. కానీ హామీలు ఇచ్చిన తర్వాత హామీలు ఇచ్చిన తర్వాత ఇయ్యకుంటే అందరికీ వస్తుంది, కడుపు నొస్తుంది, ఛాతీ నొస్తుంది, అన్ని రకాల దుఃఖం అనిపిస్తుంది. హామీలు ఇచ్చింది పూర్తిగా చేయండి అని చెప్పడం ఇక ఏదైతే మన తెలంగాణ ఉన్న తెలంగాణ మన ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క సోదరుడు ఈ మాట చెప్తాడు, మనకు హామీలు పూర్తి చేయండి, దానికి అపార్థం చేసుకోకుండా దయచేసి మేము కూడా అసెంబ్లీలో ప్రతి విషయాల
జిల్లాలలో ఇంతవరకు మూడు విడతల రెండు సంవత్సరాలు అయిందన్న వాస్తవాలు లేవు. ఎందుకంటే పని ఎంత స్పీడ్గా జరుగుతున్నది అంటే మీరు అక్కడ ఏ విషయం మనం మీరు ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్లో ఇచ్చిన తర్వాత అది ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళడము, అక్కడ నుంచి ట్రెజరర్కి వెళ్ళడము, అదేవిధంగా మీకు ఏ విధమైన ఇబ్బంది వస్తే కూడా ఎస్ఎస్ ఫ్యాక్టరీలో ఒక ఆఫీస్ ఓపెన్ చేసింది. ఆ ఆఫీస్ లో నలుగురు ఎప్పుడు పనిచేస్తూనే ఉంటారు. మీకు ఏ విధమైన చిన్న కష్టం వచ్చినా కానీ అక్కడికి రావాలి. ఇప్పుడు మీరు ఇప్పుడు కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకుంటున్నారు, ఓకే. నెక్స్ట్ మీ రిలేషన్ లో కూడా ఎవరన్నా పెళ్లి చేస్తే మీకు ఎక్కడ ఇబ్బంది అవుతున్నది, ఏ విధంగా ఇబ్బంది అవుతున్నదని అది మీరు వాళ్ళకి తెలియజేయాలా. మీరు ఎప్పుడైతే ఆన్లైన్ లో అప్లై చేస్తారో దానికి ఒక ఐడి నంబర్ ఇస్తారు. ఆ ఐడి నంబర్ మీరు స్టేటస్ లో చూసుకొని మీకు ఎక్కడన్నా ఏదన్నా ఇబ్బంది వస్తే, ఇప్పుడు ఆర్డీఓ ఆఫీస్ లో పెండింగ్ ఉన్నది, కొన్ని రెండు మూడు నెలలు పెండింగ్ ఉన్నది అనుకో, అది ఖచ్చితంగా మీరు మా ఎమ్మెల్యే సాబ్ ఆఫీస్కి వచ్చి చెప్పచ్చు. అది ఏ విధంగా పెండింగ్ ఉన్నదని ఆ పెండింగ్ ను కూడా క్లియర్ చేసే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటుందని మీకు చెప్తున్నాను. అదేవిధంగా ఎంఆర్ఓ సార్ గారికి ఒకటి చెప్తున్నా సార్, ఇక్కడ ఇప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత మేము ఒక చిన్న ఏం అబ్జర్వ్ చేసి చేశానంటే సార్, కొందరు ఇక్కడికి వచ్చిన పాపం ఫోటోలు లేవు, ఆధార్ కార్డు లేవు. కాబట్టి మీరు ఆ కళ్యాణ లక్ష్మిలో ఉన్న ఫోన్ నంబర్ ఖచ్చితంగా అలాంటి ఫోన్ చేసి మెసేజ్ క్లియర్ గా ఇవ్వండి సార్. ఎందుకంటే ఇక్కడ వచ్చి అవస్థ పడుతున్నారు. మీరు కూడా దానికి కళ్యాణ లక్ష్మికి ఇచ్చే ఫోన్ నంబర్ మీకు నెక్స్ట్ వాళ్ళకి మీరు ఖచ్చితంగా చెప్పండి. ఏదైతే ఫోన్ నంబర్ ఇస్తారో అది ఎప్పుడు ఆన్లో ఉండాలి. బ్యాలెన్స్ అయిపోతే పక్క కొట్టేసిన అసలు ఫోన్ నంబర్ ఇవ్వద్దు. పాపం ఇప్పుడు ఫోన్ నంబర్ కలగకపోతే వాళ్ళు కూడా మెసేజ్ చేయలేరు. మళ్ళీ ఇప్పుడు ఇంత ప్రోగ్రామ్ జరిగిన తర్వాత ఇప్పుడు తీసుకోకపోతే మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. కాబట్టి మీకు ఏదైతే ప్రాబ్లం జరుగుతున్నది ఇంకొకళ్ళకు జరగకుండా మీరు కొంత జాగ్రత్త పడాలని చెప్తున్నాను. అదేవిధంగా ముధోల్ నియోజకవర్గంలో ఈ మన భైంసా టౌన్ లోనే కాకుండా ముధోల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క జాగాలో ఈ కార్యక్రమాలు ఇలాగే జరుగుతున్నాయి. ఒక నాయకుడు కరెక్ట్ గా పనిచేస్తే ఆ వ్యవస్థ, అతని కింద ఉన్న వ్యవస్థ మొత్తం పనిచేస్తుంది. ఆ నాయకుడు ప్లస్ ఆ వ్యవస్థ మంచిగా పనిచేయడం వల్ల ప్రజలకు కావాల్సిన పని కావాల్సిన టైంలో అవుతుంది. కాబట్టి ఇప్పుడు పవర్ రామారావు పటేల్ గారు ఈ మూడో విడతగా దగ్గర దగ్గర ఆరు నెలలకు ఒకటి పడుతున్నాయి. ఇంతకుముందు చూసుకుంటే రెండు రెండు సంవత్సరాల వరకు కూడా ఏ చెక్కులు వచ్చేది కాదు. ఈ విధంగా సభ పెట్టి ఇచ్చిన సందర్భాలు లేవు. ఆయన ఆఫీసులో తీసుకొని ఏదో నలుగురికి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అప్పుడు ప్రభుత్వం ఉన్నది, ఎమ్మెల్యే ఉన్నది, కానీ అప్పుడు పనులు సరిగ్గా జరగలే. ఇప్పుడు ప్రభుత్వం వ్యతిరేకంగా ఉన్నది, ఎమ్మెల్యే వేరే పార్టీ నుంచి అయినా కూడా పనులు జరుగుతున్నాయి. అంటే చూసుకోండి, ఒక నాయకుడు సమర్థవంతమైన నాయకుడు ఉంటే ప్రజలకు ఎంత లబ్ధి జరుగుతున్నదని. అదేవిధంగా కొన్ని విషయాల్లో కొన్ని పార్టీల నాయకులు అంటున్నారు, ఆ సింహం అడవిలో లేకపోయినంత వల్ల మిగతా అందరిది ఆ అడవి రాజ్యం కాదు. నాయకుడు లేనప్పుడు కొందరు నాయకులు చాలా ఆలోచించి మాట్లాడాల. రాష్ట్రంలో ప్రభుత్వం ఉంది, మీరు ప్రభుత్వ కళ్యాణం తెచ్చి పని చేస్తున్నారు. ఆ పని ఏదో మీ ఇంట్లో నుంచి చెప్పినట్టు మేము పని చేస్తున్నాం పని చేస్తున్నాం ఒక రోడ్డు ఒక మోడీ తెస్తే మేము పని చేస్తున్నాం పని చేస్తున్నాం ఎమ్మెల్యే సార్ పని లేదని అలా దూషిస్తున్నారు. ఒకవేళ బీజేపీ పార్టీ పనిచేస్తున్న విషయం గిట్ట గుర్తుంచు చెప్తే వంద పేజీల ఒక రిజిస్టర్ చదివితే రెండు గంటల సేపు అయిపోతుంది. అన్ని పథకాలు ఉన్నాయి, లబ్ధి అన్ని పనులు చేస్తున్నాడు నరేంద్ర మోడీ. అది దేశంలో పార్టీ ఉన్నది, అది పనిచేస్తున్నది, మీరు రాష్ట్రంలో పార్టీ ఉన్నది, మీరు పనిచేస్తున్నారు. కాబట్టి ఇంకొకసారి బీజేపీ కార్యకర్తల మనసులు వచ్చే విధంగా మేము పనిచేస్తున్నాం, మా సార్ పనిచేయడం లేదని చెప్తే మాత్రం దీనికి మేము కౌంటర్ ఏ విధంగా ఇవ్వాలో ఆ విధంగా ఇస్తాం. భారత్ మాతాకి జై.
ద్వారా అసెంబ్లీలో మాట్లాడాలని తెలియజేస్తున్నాను. అలాగే మన ప్రజల కోసం మన ఎమ్మెల్యే గారు చాలా అభివృద్ధి అభివృద్ధి పనులు చేయడం జరుగుతుంది. రానున్న రోజులలో నిరంతరం ప్రజల మధ్య ఉంటూ ప్రజల కోసమే పనిచే మనమందరం సపోర్ట్ గా నిలవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ కంటే ముందు చాలా హామీలు ఇవ్వడం జరిగింది. అందులో నుంచి ఒక హామీ కూడా నెరవేర్చకుండా ప్రభుత్వాన్ని నడిపిస్తూ ప్రజలను మోసం చేస్తుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలానే కొనసాగితే మన తెలంగాణ ప్రభుత్వం అప్పుల కుప్పగా మారడం జరుగుతుంది. కావున ప్రజలు గమనించగలరు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ వికాస్ ఇస్తా అంటూనే కాలం నిలదీస్తుంది. అలాగే మహిళలకు స్కూటీలు ఇస్తా ఉంది, అది కూడా ఇవ్వలేదు. అలాగే ఇలా చూసుకుంటూ పోతే కాంగ్రెస్ ప్రభుత్వం మన తెలంగాణలో చాలా హామీలు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఏం కూడా నెరవేర్చలేదు. రానున్న కాలంలో మనకు అనుకూలంగా ఉన్న పార్టీని గెలిపించుకొని మన తెలంగాణ అభివృద్ధి దిశగా నడిపించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై హింద్. ఆధ్వర్యంలో అలాగే ఈ కాంగ్రెస్ అధికారంలో వచ్చి పంతొమ్మిది నెలలు అయినా కూడా మన మహిళలకి ఓన్లీ ఒక లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇస్తుంది. ఒక తులం బంగారం ఇస్తా అని చెప్పి ఎలక్షన్ కన్నా ముందు, కానీ ఇప్పటి వరకు ఒక తులం బంగారం ఇయ్యలేదు.
అందరికీ నమస్కారం. ఏదైతే ఈ మధ్యన భైంసా టౌన్లో టాయ్ మార్కెట్ తూతూ మంత్రంగా గత పదిహేను సంవత్సరాల నుంచి నాలుగు గోడల మధ్యననే దీన్ని ఒకే వ్యక్తికి టెండర్ ఇవ్వడం జరిగిందో దాన్ని గ్రహించి భైంసా పట్టణ కమిటీ దీని విషయం మీద కలెక్టర్ గారికి ఒక ఉత్తరం ద్వారా తెలపడం జరిగింది. దానికి అనుగుణంగా కలెక్టర్ గారు ఈరోజు భైంసా పట్టణంలో ఈ తాయ్ మార్కెట్ విషయంలో యాక్షన్ చేయడం జరిగింది. ఈ యాక్షన్ ఇంతకు ముందు తూతు మంత్రంగా గోడల మధ్య రెండున్నర లక్షలకే ఉండేది. ఈ రోజు పన్నెండు లక్షలకి ఒక వర్గం వాళ్ళు చేతికిచ్చుకున్నారు. దీనికి దీనివలన ప్రభుత్వ ఆదాయం పెరగడం జరిగింది. దీనికి కలెక్టర్ గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా కలెక్టర్ గారికి ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాము. అది ఏమిటంటే, మేడం గారు ఇప్పుడు ఏదైతే వ్యాపార వస్తువుల మీద ఏ విధంగా అయితే రుసుము వసూలు చేసేవాళ్ళు ఆ విధంగానే పెంచకుండా ఖచ్చితంగా వసూలు చేయడానికి మీరు చర్య తీసుకోవాలి. లేకుంటే యాక్షన్ ఎక్కువైందని చెప్పి ఈ వ్యాపారస్తుల మీద రుద్దడం సరైన పద్ధతి కాదు. దీనికి సహకరించినందుకు కలెక్టర్ గారికి మరియు మున్సిపాలిటీ సిబ్బందికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.